భారతదేశంలో బంగారానికి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. పండగలు, పెళ్లిళ్ల సీజన్లో గోల్డ్ డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కి, మార్కెట్ అనిశ్చితిలో పెట్టుబడులు కాపాడుకోవడానికి కూడా గోల్డ్ వైపే చూస్తారు. ఈ డిమాండ్ ను తీర్చడానికి భారత్ ఎక్కువ శాతం విదేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. ఇందుకు ప్రతి సంవత్సరం చాలా ఖర్చు అవుతుంది. కొంతకాలంగా బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. రోజు రోజుకి ధరల రికార్డులు బద్దలవుతూ పోతున్నాయి. దీంతో స్వదేశంలో ఎక్కువ బంగారాన్ని ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వం మార్గాలను అన్వేషిస్తుంది. నిన్నటితో పోలిస్తే బంగారం ధర ఈ రోజు పెరిగింది.
ఇక తాజాగా అక్టోబర్ 4న దేశంలో తులం బంగారం ధర 1,18,520కి చేరుకున్నది. ఇదిలా ఉంటే ప్రస్తుతం బంగారంతో పాటు వెండి కూడా అదే స్థాయిలో పెరుగుతోంది. వెండి ధర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కిలో వెండి 1.50 లక్షల రూపాయలు దాటేసింది. ఇక శనివారం కిలో వెండి ధర 1,51,900 వద్ద ఉంది. ఇక హైదరాబాద్లో, కేరళ, చెన్నై ప్రాంతాల్లో అయితే మరింత ఎక్కువగా ఉంది. ఇక్కడ కిలో వెండి ధర 1,61,900గా ఉంది. ముఖ్యంగా సిల్వర్ ఎక్కువగా పారిశ్రామిక ఉత్పత్తుల తయారీలో వాడుకుంటున్న నేపథ్యంలో భారీగా డిమాండ్ పెరిగిందని నిపుణులు పేర్కొంటున్నారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలోనూ, సెమీ కండక్టర్ల తయారీలోనూ వెండిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఈ కారణంగా కూడా వెండి ధర భారీగా పెరిగిందని చెప్పవచ్చు. దీనికి తోడు వెండి పెట్టుబడి పెట్టే వారి సంఖ్య కూడా భారీగా పెరిగింది. ఇది కూడా వెండి ధరను ప్రభావితం చేసిందని చెప్పవచ్చు. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,18,670గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,08,790గా ఉంది.